Ramesh Patnaik గారు మనందరికీ బోధించడానికి సంసిద్ధులుగా ఉన్నారు. ఈ సభకు అధ్యక్షతగా వహించవలసిందిగా మరి మాస్టర్ రాజారావు గారు మార్గ మధ్యలో ఉన్నారు. ఈ సందర్భంగా అందరూ కూడా గతి తార్కిక భౌతికవాదం టాపిక్. మరి ప్రజా కళామండలి పండు మాస్టర్ని ఉద్దేశించి ఆయన యొక్క దృక్పథాన్ని, ఆయన జీవితాన్ని ఆవిష్కరిస్తూ రాసిన ఒక పాటనితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, నాస్తికోద్యమం లేకుంటే చైతన్యమే లేదురా, నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. నాసికోద్యమ నిర్మాత రామకృష్ణ మాస్టారు, పుట్టినూరు తుళ్ళూరు గుంటూరు జిల్లా. నాసికోద్యమ నిర్మాత రామకృష్ణ మాస్టారు, పుట్టినూరు తుళ్ళూరు గుంటూరు జిల్లా. శాస్త్రీయ విజ్ఞానం అందించిన వైతాళికుడు, శాస్త్రీయ విజ్ఞానం అందించిన వైతాళికుడు, అభినవ చార్వాకుడు రామకృష్ణ మాస్టారు. నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, పిల్లలను చేరదీసి పాఠశాల నడిపినాడు. శాస్త్రీయ విజ్ఞానం అందించిన మహామనిషి, పిల్లలను చేరదీసి పాఠశాల నడిపినాడు. శాస్త్రీయ విజ్ఞానం అందించిన మహామనిషి, చార్వాక ఆశ్రమాన్ని స్థాపించినాడురా, చార్వాక ఆశ్రమాన్ని స్థాపించినాడురా, గుడ్డి నమ్మకాల నడ్డి విరగగొట్టినాడురా. నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, నాసికోద్యమం లేకుంటే చైతన్యమే లేదురా, నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువంటే ఉద్యమమని, ఉద్యమమే జీవితమని, ఉద్యోగం మానివేసి ఉన్నత శిఖరాలకెదిగి, చదువంటే ఉద్యమమని, ఉద్యమమే జీవితమని, ఉద్యోగం మానివేసి ఉన్నత శిఖరాలకెది, నాసిక బీజాలు నాటి రాజీలేని పోరు చేసిన, నాసిక బీజాలు నాటి రాజీలేని పోరు చేసిన నిరంతర కృషి వలుడు రామకృష్ణ మాస్టారు. నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. కారల్ మార్క్స్ సిద్ధాంతం క్షుణ్ణంగా చదివినోడు, తాకట్టులో ఇండియాను అధ్యయనం చేసినోడు. కారల్ మార్క్స్ సిద్ధాంతం క్షుణ్ణంగా చదివినోడు, తాకట్టులో ఇండియాను అధ్యయనం చేసినోడు. నాసిక కుటుంబాలకు పండుగలు లేవని, నాసిక కుటుంబాలకు పండుగలే లేవని, నాసిక మేళతోనే నూతన సంస్కృతిని చాటే. నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, నాసికోద్యమం లేకుంటే చైతన్యమే లేదురా, నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. శంభుక రథయాత్ర చేసి కులం మతం కుళ్ళు గడిగి, కులమత భేదాలు లేని పాఠ్యాంశాలే రాసి, శంభుక రథయాత్ర చేసి కులం మతం కుళ్ళు గడిగి, కులమత భేదాలు లేని పాఠ్యాంశాలే రాసి, మూఢాచారాల మీద రాజీ లేని పోరు చేసి, మూఢాచారాల మీద రాజీ లేని పోరు చేసి, అంబేద్కరు ఆశయాన్ని ఆచరించి చూపినట్టి. నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, నాసికోద్యమం లేకుంటే చైతన్యమే లేదురా, నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. వేమన కవిలాగా కాకలు తీరినోడు, జీవితాన్ని ఉద్యమంగా మార్చుకున్న మాస్టారు. వేమన కవిలాగా కాకలు తీరినోడు, జీవితాన్ని ఉద్యమంగా మార్చుకున్న మాస్టారు. ఉద్యమాల సూర్యుడు రామకృష్ణ మాస్టారు, ఉద్యమాల సూర్యుడు రామకృష్ణ మాస్టారు. నీవు చూపిన మార్గంలో పయనింతుము మేమంతా, నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, నాసికోద్యమం లేకుంటే.
అంటే చైతన్యమే లేదురా, నడపాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. జోహార్ చార్వాక రామకృష్ణ మాస్టారు, జోహార్ చార్వాక రామకృష్ణ మాస్టారు. మిత్రులారా, రామకృష్ణ మాస్టర్ గారు ఏ ఆశయాల కోసమై జీవించాడు? దాదాపు 68 సంవత్సరాలు జీవించిన మాస్టారు నమ్మిన సిద్ధాంతం కోసం రాజీ లేని పోరాటం చేశాడు. మతం నుంచి మనిషి బయటపడినప్పుడే వాడు నిజమైన మనిషి అవుతాడన్న సత్యాన్ని తెలుసుకొని చార్వాకాశ్రమాన్ని స్థాపించి తన వ్యక్తిగత స్వార్థాన్ని, సుఖాన్ని కూడా త్యజించి ఒక ఉద్యమాన్ని నడిపాడు. ఆ ఉద్యమే ఈరోజు ఆయన మార్గంలో నడుస్తున్న CharvakaAsramam. అదేవిధంగా సాంఘిక ఆర్థిక పోరాటాలు బొమ్మ బురుసు లాంటివి అన్న సత్యాన్ని చెప్పాడు. ఈ దేశానికి మార్క్స్ సరిపోడు, అంబేద్కర్ కావాలన్నాడు సత్యమూర్తి గారు. అంటే ఈ దేశంలో కులం ఉంది, కులం ద్వారా అసమానతలు, మరి కులం ద్వారా వివక్షత, వీటన్నిటి రూపుమాపాల్సిన బాధ్యత ఉందని ఆనాడే మహనీయులు తెలుసుకొని ఆ మార్గంలో ప్రయాణం చేసి ఆ రకంగా మరి మనిషిని రూపొందించడం కోసం CharvakaAsramam స్థాపించారు. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి వీళ్ళందరూ త్యాగశీలులు, వాస్తవాన్ని ప్రజలకు నమ్మి తన జీవితాన్ని మరి చాలా మంది అనుకుంటారు ఈ నాస్తికులు అంటే ఏంటి, దేవుడు లేడు. దేవుడు అనేది ఒక దుర్మార్గమైన ఆలోచన. ఆ ఆలోచన మనిషిని మనిషిని విడదీస్తుంది. కాబట్టి ఉన్న మనిషి మ్యాన్ సెంటర్డ్ థింకింగ్ చేయాలా, దేవుడు కాదు. మతాంతరం మనిషి మరి చనిపోయిన తర్వాత జీవితం ఉండదు అనేది ఒక భ్రమ. మనిషి ఉన్నప్పుడే అంతా ఉంటది అని భౌతికవాదాన్ని ప్రబోధించి ఆ సత్యాన్ని చాటి చెబుతూ ఆయన ఊరు వాడలో రథయాత్ర చేసి ఆ రోజుల్లో ఈ సనాతనవాదులు, ఛాందసవాదుల్ని ఏమి లెక్క చేయకుండా ఆయన ఉద్యమ నేతగా ఎదిగాడు. అటువంటి గొప్ప వ్యక్తిని మనం స్మరించుకోవటానంటే ఒక భావ చైతన్యం కావాలి. కేవలం ఏదో సంవత్సరం సంవత్సరానికి బంధువులు పిలిచి భోజనాలు పెట్టి తూతూ మంత్రం కాకుండా ఒక మంచి విషయాన్ని, విషయ అవగాహన పెంపొందించడం కోసమే ఈరోజు మనం ఈ చర్చా వేదికను లేకపోతే ఇటువంటి ఆ సెమినార్ లాగా ఒక పెట్టడం జరిగింది భౌతికవాదం మీద. ఆ సందర్భంగా మనం షెడ్యూల్ ప్రకారం అధ్యక్షుడు అనుకున్నాం, అధ్యక్షుడు కాదు ఆలస్యం. సరే, ఈరోజు మన ముఖ్య వక్త మరి రమేష్ పట్నాయక్ గారికి ఆరోగ్యం సహకరించకపోయినా అవకాశం ఉన్న ప్రతి చోట వెళ్ళి ఈ దేశంలో జరుగుతున్న ఈ పరిణామాలు, మరి జాతీయ విద్యా విధానం అనే దానిపేట వాళ్ళు ఏ రకమైన కాషాయీకరణ చేయాలనుకుంటున్నారో దాన్ని కూడా చక్కగా బుక్లెట్ ద్వారా ప్రజలు చైతన్యం చేస్తున్నారు. ఆయన పరిధిలో ఎక్కడ సెమినార్లు పెట్టినా వాళ్ళ యొక్క ఈ యొక్క ఛాందసవాదులు, మతోన్మాదుల యొక్క ఆగడాలను మరి చీల్చి చెండాడుతూ పత్రికల ద్వారా అలా ప్రసంగాల ద్వారా చేస్తున్న రమేష్ పట్నాయక్ గారిని మరి స్టేజీ మీదకి రావాల్సిందిగా ఆయన సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రమేష్ పట్నాయక్ గారు.
మన అధ్యక్షుల వారు ఒకవేళ ఆలస్యంగా వస్తే ఆయన స్టేజ్ మీదకి ఆహ్వానిస్తాం. మరి ముందుగా పట్నాయక్ గారిని ఈ యొక్క గతితార్కిక భౌతిక మీద ఒక పుస్తకాన్ని కూడా సార్ ముద్రించారు. పోయినసారి మనం ఆ CharvakaAsramam మేళలో కూడా మనం దాన్ని గురించి తెలుసుకున్నాం. మరి పట్నాయక్ గారు ఈ యొక్క దీన్ని రావణ మైదానం CharvakaAsramam నిడమర్రు, ఎందుకంటే ఒక ప్రత్యామ్నాయ సంస్కృతికి ప్రతిబింబంగా మన కార్యక్రమాలు నడుగుతాయి. ఈరోజు ప్రత్యామ్నాయ సంస్కృతి లేకుండా ఈ సంస్కృతి యొక్క దాడిలో మనం బలైపోకుండా ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం ఈ CharvakaAsramam కృషి చేస్తుంది. అందులోనే భాగంగా ఈరోజు దీన్ని మనం ఈ యొక్క ప్రాంగణంలో రావణ మైదానంగా పేరు పెట్టుకున్నాం. మరి రమేష్ పట్నాయక్ గారు మరి ఆయన స్పీచ్ని మొదలు పెట్టవలసిందిగా ఆహ్వానం.